మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో పూర్తి జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ మైలా కోడిపుంజు హైటు 24, వెయిట్ 4 కేజీలన్నర, వయసు 14 నెలలు. దీని యొక్క address Srikakulam district, Satyabommali village, Malagam village. Satyabommali district, Malagam village friends. దీని యొక్క ధర మనకి 6,000 రూపాయలకి చెప్తున్నారు బ్రదరు. దీని యొక్క ధర 6,000 రూపాయలకి చెప్తున్నారు. డిస్కౌంట్ అనేది ఉందా లేదా చెప్పలేదు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది, ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్ట్ కూడా బ్రదరే పెట్టుకుంటారన్నారు. బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తున్నా ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోండి.